సత్తెనపల్లి జనసేన పార్టీ అభ్యర్థి వెంకటేశ్వర రెడ్డి మనతో ఉన్నాడు. ప్రచార సరళి ఏ విధంగా ఉందో సార్ నన్ను తెలుసుకుందాం. సార్, గత మూడు నెలల నుండి మీ ప్రత్యర్థులు ప్రతి వీధిలో ప్రతి ఇంటిలో తిరిగి మూడు నెలల నుంచి క్రితం స్టార్ట్ చేశారు ప్రచారం. మీరు లేటుగా వచ్చారు. వాళ్ళకి ధీటుగా ఏ విధంగా చేయగలరు? ఇంకా ఒక ఇరవై రోజులు మాత్రమే ఉంది.
ఈ టైం మేము కూడా పాత వాళ్ళం సార్, కొత్త వాళ్ళం కాదు. నేను ఎందుకంటే అనుకోకుండా కాంగ్రెస్ పార్టీని కథ మార్చుకుని ఇటు రావడం జరిగింది. దాని పరిస్థితి వేరే, మరి టైం లేదు చెప్పే పరిస్థితి కాదు. త్రీ డేస్ బ్యాక్ జరగటం జరిగింది. అది మేము అరేంజ్మెంట్ చేసుకోవటం జరిగింది. ఇరవై ఐదో తారీఖు నామినేషన్లు కానీ లేదా ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రసారానికి సంబంధించిన కార్యకర్తలు ఇవన్నీ కూడా పరిచయాలు కూడా తక్కువ. ఎందుకంటే నాతో ఉన్న వ్యక్తులు ఈరోజు నాతో లేరు, చాలా చాలా వన్ పర్సెంట్ కూడా లేరు. కాబట్టి కొత్తగా జనసేనలు వామపక్షాలు రెండు వేల నాలుగులో మాతో ఉన్నారు కానీ మధ్యలో వాళ్ళు లేరు. వాళ్ళని కలుపుకొని ప్లానింగ్ చేసుకోవటం జరుగుతుంది. నామినేషన్ సిస్టమ్ అయిపోయిన తర్వాత పాత పరిచయాలే కాబట్టి వాళ్ళిద్దరు వ్యక్తులు, ఎందుకంటే ముగ్గురు వ్యక్తులు కూడా పాత వాళ్ళే. ప్రజెంట్ ఒక ఆయన ఎమ్మెల్యేగా ఐదేళ్ళు ఉన్నా, నేను పదిహేను పదేళ్ళు ఉన్నా. ఓడిపోయిన రాంబాబు గారు ఎనిమిది దాదాపు తొమ్మిది పది సంవత్సరాల నుంచి కూడా ఆయన కూడా ఇక్కడ ఇన్ఛార్జిగా తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన మనోభావాలు కూడా జనానికి మనస్తత్వం తెలుస్తుంది. వాళ్ళ పార్టీలో ఆయన మనస్తత్వం కాకుండా బయట వాళ్ళకి సహజంగా పార్టీలో బయటకు ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి ముగ్గురు కంపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా చెప్పగలిగితే పరిస్థితులుగా లోకల్ కంపేర్ బేరీ చేసుకుని ఓటేయమన్నప్పుడు మాకు పాజిటివ్ ఉంటుందని ఆలోచిస్తూనే ముందుకు పోతున్న ప్రసారంలో మేము కూడా ఏం తగ్గం. కాబట్టి వాళ్ళు మీరందరూ మూడు నెలల నుంచి ఉంటారు, కొంచెం యాక్టివ్గా అన్ని హంగులు వాళ్ళకి ఏర్పడి మాకు ఇంకా మేము పార్టీ, ఎందుకంటే పార్టీ కూడా మారాం, కొత్త సింబల్తో వస్తున్నాం మేము. కాబట్టి ఇవన్నీ మేము ప్రసార వెహికల్ కూడా మేము రెడీ చేసుకోవాలా. అన్నీ చేసుకున్న తర్వాత ఇరవై ఐదు నుంచి మేము కూడా వాళ్ళతో కంపేర్ అంటే ఫైనాన్స్గా వాళ్ళంతా విచ్చలవిడిగా మేము ఖర్చు పెట్టలేమని చట్టపరంగా ఎంత పెట్టగలం ఆ విధంగా మటుకు మేము కూడా తగ్గకుండా ప్రయత్నం చేస్తాము.
సార్, రాజశేఖర రెడ్డి గారితో మీకు మంచి సంబంధాలు ఉన్నాయి, రాజశేఖర రెడ్డి గారితో పనిచేశారు. రాజశేఖర రెడ్డి గారికి పవన్ కళ్యాణ్కి తేడా ఏమి గమనించి పవన్ కళ్యాణ్ దగ్గర జనసేన పార్టీలో చేరారు మీరు?
నేను అట్లా కంపేర్ చేయలేదు సార్ వాస్తవాలు. ఎందుకంటే పుట్టిన నుంచి కూడా కాంగ్రెస్లో ఉన్నాం. మా గ్రామాల్లోకి వచ్చేలాగా కమ్యూనిస్టులు కాంగ్రెస్ అని మా గ్రామాలు చిన్నప్పుడు ఉండేవి. మా మా ఫ్యామిలీ కాంగ్రెస్కి ఉండేది, మా అమ్మల తరపులు కమ్యూనిస్టులుగా ఉండేవాళ్ళు. పోటీలు కూడా మాకు వాళ్ళకి జరుగుతుండేవి, చిన్నపిల్లలు చాలా ఉండేవి. అలానే తర్వాత అదే బాణీలు వచ్చిన తర్వాత నర్సాపేట నా ఎడ్యుకేషన్, నర్సాపేటకు వచ్చిన తర్వాత అక్కడ కాసుకృష్ణ కాంగ్రెస్లో ఉంటాం, కాలేజీలో అట్ట వాళ్ళ దగ్గర తిరుగుతూ ఉంటాం. ఆ టైంలో అటు కాలేజీలో తిరుగుతూ ఉన్నాం. ఎనభై మూడు తెలుగుదేశం రావడం జరిగింది. ఎనభై మూడు తెలుగుదేశం వచ్చిన తర్వాత సహజంగా గ్రామాల్లో కాంగ్రెస్కి వ్యతిరేక ఉన్న వాళ్ళు మొత్తం కూడా కమ్యూనిస్టులు కావచ్చు ఎవరైనా కూడా మెజారిటీ టీడీపీలు పోయారు. అంటే కమ్యూనిస్టులు అందరూ పోయారు కాదు, ఆ రోజులు ఆ పొత్తులు ఉండటంలో కొంత అటు కలిసిపోయారు. అంటే కమ్యూనిస్టులు గెలవదని ఉద్దేశం కాబట్టి గ్రూప్ పాలిటిక్స్లో గ్రామాల్లో తెలుగుదేశం పోవడం జరిగింది. మేము కాంగ్రెస్లో ఉన్నాం. ఆ బాణీలో తిరుగుతా ప్రతి ఎలక్షన్లో కూడా ఎక్కడున్నా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం నేను కష్టపడేవాడిని, ఎలక్షన్ చేసేవాడిని. గుర్తింపు అనేది చూసుకునేవాడిని కాదు. చాలామంది కూడా నన్ను నర్సాపేటలో అనేవాళ్ళు, గుర్తింపు లేకుండా పార్టీకి సేకరి చేస్తావు ఎందుకు నన్ను కామెంట్ చేశారు. కానీ ఆ గుర్తింపు నాకు రెండు వేల నాలుగులో ఆ సర్వీసే నాకు ఎమ్మెల్యే టికెట్కి అవకాశం కల్పించింది. దీంట్లో కూడా తొంభై ఒకటి తొంభై రెండుకు ముందు నాకు రాజశేఖర రెడ్డి గారితో బాగా పరిచయాలు ఉన్నాయి. నేను తర్వాత ఆర్థిక పరిస్థితి నేను దెబ్బతిని పోయి కాంట్రాక్ట్ చేసుకున్న టైంలో నా పరిస్థితి తగ్గింది ఆయనతో. ఆ టైంలో ఆయన పీసీసీ సిఎల్పి ఉన్న టైంలో నేను ఆయన దగ్గర పో పోవటం జరగల. మళ్ళీ రెండు వేల రెండుకి ఈ మధ్యలో వర్కులు చేసుకోమని సంపాదించుకున్న తర్వాత బయట అయితే పార్టీ తిరిగేవాడిని, ఖర్చు పెట్టేవాడిని. అక్కడ పీసీ మన రాజశేఖర రెడ్డి దగ్గరికి మటుకి పరిచయం తగ్గింది. అంతకుముందు పరిచయం మధ్యలో తగ్గింది. రెండు వేల ఒకటి నుంచి మళ్ళీ టికెట్లు ఇప్పుడు లాస్ట్లో రెండు వేల మూడులో ఈ పార్లమెంట్లో ఒక అభ్యర్థికి రెడ్డి అయితే బాగుంటుందని ఎంపీ గారు ప్రపో రాయపాటి సాంబశివరావు గారు ప్రపోజల్ తీసుకొచ్చారు. అటువంటి టైంలో నాకు అవకాశాన్ని ఇక్కడ చాలామంది అభ్యర్థులు ప్రయత్నాలు చేస్తే వీళ్ళు వెంకటేశ్వర రెడ్డి మంచి అభ్యర్థి, డబ్బులు తక్కువ ఉన్నా కానీ ఉన్న మొత్తం పెట్టగలిగిన శక్తి వాళ్ళకంటే ఎక్కువ పెడతాడు, వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి తను తక్కువ ఉన్నా కూడా ఎక్కువ పెడతాడు ఉద్దేశంతో కొంతమంది ఇక్కడ గ్రామాల్లో ఉన్న లీడర్లు అందరూ ఎంపీ గారు చెబితే ఆయన నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అలానే కన్నా గారు వీళ్ళందరూ సెలెక్ట్ చేయడం జరిగింది. నేను ఎందుకంటే వాస్తవాలు చెప్పినప్పుడు వేరువేరుగా పోతున్నాయి. రాజశేఖర రెడ్డి గారికి తొంభై ఒకటికి ముందు నేను పరిచయం కానీ తొంభై ఒకటి రెండు వేల మధ్యలో లేకపోవటంలో ఈ మధ్యలో చిట్టా భాస్కర్ రెడ్డి గారు అనే వ్యక్తి యాక్టివ్ అయ్యాడు ఈ ప్రాంతంలో సత్తెనపల్లిలో. అట్లా రాజశేఖర రెడ్డి దగ్గర బాగా గుర్తింపు పొందాడు. ఆయన చివరి రాజశేఖర రెడ్డి గారి గుణం ఏముందంటే తను నమ్మి తనతో తిరిగే నమ్మిన వ్యక్తి ఎటువంటి వ్యక్తి ఆ క్యారెక్టర్ వాళ్ళ పద్ధతులు ఏం చూడ ఆయన ఖచ్చితంగా సపోర్ట్ చేసి టికెట్ ఇచ్చే లక్షణం ఆయనలో ఉంది. అది మా ఒక రకంగా నమ్మిన వాళ్ళకి సహాయం చేసే గుణంలో అందులో ఆయన మన ఊరు తప్పట్టడానికి లేదు. ఆ టైంలో నేను లేను కాబట్టి నా పేరు ప్రయత్నం చేయలేదు. ఇది అనుకోకుండా సర్వేల రూపంలో ఎంపీ గారు కానీ లోకల్ మరి కన్నా గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు గెలుపు గెలుపు ప్రధానం తీసుకున్నారు. రాజశేఖర్ గారు నమ్మిన వాడికి ఇవ్వాలని ప్రయత్నం చేసినా కూడా కాదు, గెలవటానికి ఆధారాన్ని నేదురుమల్లి జనార్దన్ ఇటువంటి వాళ్ళందరూ కూడా సర్వేలు తీసుకుని వెంకటేశ్వర బెస్ట్ క్యాండిడేట్ అని సెలెక్ట్ చేశారు తప్పక వేరే కాదు. అలానే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య స్టేట్మెంట్లు చూస్తున్నాను తప్పక నాకైతే పరిచయం తక్కువ అనుకోకుండా మొన్న సాయంత్రం నేను కలవటం జరిగింది. ఆయన అయితే మరి విధానాలు బుక్స్ పరంగా చెప్పడం జరిగింది, ప్రాక్టికల్ అయితే నాకు అంత టచ్ లేదు పూర్తిగా. ఎందుకంటే ఆయన కూడా ఇప్పుడు ఏం చెబుతున్నట్టు నాకైతే ఏ భావాలు అయితే ఉన్నాయో మరి చట్టాలు చాలా లుసుకులు ఉన్నాయి. అవి సహజంగా పార్టీలో ఉన్నప్పుడు వ్యక్తిగత మనం చేయలేము, పార్టీ విధానాల ప్రకారం పోతుంటాం మేము. నేను చాలాసార్లు కూడా ఈ భూ సమీకరణ మనం చూస్తున్నాం. ఇప్పుడు మొన్న ఈ మధ్య సెక్రటరీ తీశారు. అటువంటి ప్రపోజల్ నేను రెండు వేల నాలుగులో జలిగినలో స్టార్ట్ అయినప్పుడు పోలవరం ప్రాజెక్ట్ చెప్పాను నేను. ఆ కాన్సెప్ట్ మన చంద్రబాబు నాయుడు గారు సెక్రటరీ తీసుకున్నారు. నేను అప్పటి నుంచి చెప్పి కానీ ఇంప్లిమెంట్ కావాల. ఇటువంటి కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, రాజశేఖర రెడ్డి గారు
మీ ప్రత్యర్థులు అవినీతి ఆరోపణలు విపరీతంగా ఎన్నుకున్నారు, రాష్ట్రం అంతా వ్యా వ్యాపించింది. పవన్ కళ్యాణ్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇక్కడ గెలిస్తే కేటీఎక్స్ కట్టాలి అని విమర్శించారు. వాళ్ళ అవినీతి ప్రజలకి మీరు ఏ విధంగా తీసుకెళ్తారు?
ఇప్పుడు మనం చెప్పాల్సిన ప్రతి వ్యక్తి కూడా తెలుసు. గతంలో లాగలేదు సార్, ఎడ్యుకేట్ అయ్యారు, గ్రామాలు అందరూ ఉన్నారు. మనం చెప్పగలిగింది ఏంటంటే, నేను చెప్పదలుచుకుంది వాస్తవంగా గతంలో ఇది అందరూ తెలిసిందే నేను చెప్పింది, కానీ నేనే తీసుకోలే ఓటు ఆయనకి ఇవ్వాలా తీసుకోవాలా. ఐదు వందల రూపాయలు ఓటు ఇచ్చారనేది అందరికి చెప్పుకుంటుంది. అలానే ఆయన కూడా పబ్లిక్ నేను పన్నెండు కోట్ల ఎలక్షన్లు ఖర్చు పెట్టానని ప్రజెంట్ స్పీకర్ గారు చెప్పడం జరిగింది. అలానే ఇప్పుడు ఎంత సంపాదించారు జనం రకరకాలు చెప్తున్నాను. ఎందుకు తెలియని ఫిగర్ నేను చెప్పడం, ఊహాగానాలతో జనం ఎంత చెప్పుకుంటున్నారు మనం చూస్తున్నాం. ఆ ట్యాక్స్ కే ట్యాక్స్ కాదు, ఏ ట్యాక్స్ కాదు, ఏదైనా కానీ రకరకాల జరిగే దాంట్లో ఐదు వందల రూపాయలు పెట్టి ఓటుకి ఇచ్చి పన్నెండు కోట్లు పదమూడు కోట్లు ఖర్చు పెట్టి ఎంత సంపాదించారు జనం మొత్తం చర్చ చేస్తున్నారు. ఖచ్చితంగా జనంలో నేను ఆ ప్రశ్న సూటిగా నేను అడగదలుచుకున్నా. అలానే రాంబాబు గారు కూడా నేను ప్రశ్న వేస్తున్నది, కంపారిజన్ ఇంకా చాలా ఉన్నాయి. రాంబాబు గారు కూడా నేను మోహన్ గారు పక్కన ఆయన దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకుని మాట్లాడుకుంటూ, ఆయన వెంకటేశ్వర రెడ్డి గారు కోడెల శివప్రసాద్ గారు డబ్బు ఇచ్చి నన్ను ఓడియటానికి పెడితే మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారని పక్కన ఎంతో ప్రశ్నించారట. నేను అడుగుతున్నాను రాంబాబు గారిని, నా వ్యక్తిత్వం తెలుసుకోవడం ఆ ప్రశ్న ఇస్తే రేపు గ్రామాల్లో పోయేటప్పుడు నేను కంపేర్ చేసుకున్నాను. ఎందుకంటే పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా ఆస్తులు ఏమున్నాయి, లేదా ఆయన ఎమ్మెల్యే చేయకుండా ఏపీ ఐఐసి చైర్మన్గా ఉండి రెండు వేల ఎనభై తొమ్మిదిలో తొంభై నాలుగు మధ్య ఎమ్మెల్యేగా ఉండి మధ్యలో రెండుసార్లు ఓడిపోయి పదవి లేకుండా ఈరోజు ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయి నేను సూటిగా ప్రశ్నిస్తా. గ్రామాల్లో ఖచ్చితంగా క్వశ్చన్ వేస్తా. నేను నిన్నదా పర్సన్ పోదలుచుకోవాలా. నేను ఎప్పుడైతే వేరే వాళ్ళని ఒప్పుకుంటా, ఆయన కూడా నాకు శివప్రసాద్ గారు డబ్బులు ఇస్తే నిలబడ్డారు, మన కులాన్ని డ్యామేజ్ చేయడానికి నన్ను ఓడియటానికి నిలబడ్డాను అని చెప్తుంటే నేను ఎందుకంటే వ్యక్తిగతంగా ఎవరు పోను, నన్ను కదిలితే మరి నేను వదలను, ఖచ్చితంగా కంపేర్ చేస్తా. ఆయన ఎప్పుడు వీటిలో ఏ ఆస్తులు ఉంటాయి, నా ఎప్పుడు వీటిలో ఏముంటాయి, ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిన ఈ ఆస్తులు, ఏ వ్యాపారం చేయలే ఆయన, అయ్యే ప్రశ్నలు ఇస్తాను నేను. జనం అర్థం చేసుకుంటారు.
జనసేన మేనిఫెస్టోని కొత్తగా వచ్చారు, మీరు బాగా స్టడీ చేశారా? మేనిఫెస్టో గురించి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తారు?
మేనిఫెస్టో అయితే నేను చదివి ఇంకా ప్రింట్ కాలేదండి, వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది కూడా. నేను జరిగింది మూడు రోజుల్లో నేను ఈ అరేంజ్మెంట్లు ఎప్పుడు వీటి వీటిలో నేను ఉన్నాను పూర్తిగా. నేను అడిగి నేను బీఫామ్ తీసుకుని నాకు ఎప్పుడు వీటి ఇది మేనిఫెస్టో ఇవ్వండి సార్ అంటే ఇంకా కాలేదు, రెడీ చేస్తున్నా అని చెప్పారు. నేనైతే తీసుకుని స్టడీ చేస్తానండి. వాస్తవం అయితే నాకు తెలియదు, ఎందుకంటే ఈ మూడు రోజులు అరేంజ్ ఉంది, రేపు ఎల్లుండి మేనిఫెస్టో వస్తుంది ప్రింట్. అవి పూర్తి స్టడీ చేసుకొని అవి ఉంటే నేను కూడా అందులో ఏముంది చెప్పగలను కూడా. సాధ్యమైంది సాధ్యంగా నాకు, నేను వ్యక్తిగత ప్రాక్టికల్ తిరిగే వ్యక్తిని, సాధ్యంగానే ఉంటే ఓపెన్గా వాళ్ళ దగ్గర ఉంటా మామూలుగా, అంటే పార్టీ పరంగా అనకపోయినా కరెక్ట్ కాదని అది కరెక్ట్ స్టడీ చేస్తాను ఎంతవరకు ఉన్నాయి ఏందనేది. ఎందుకంటే సహజంగా ఎలక్షన్లు చెప్పే చాలా అన్ని పార్టీలు అబద్ధ చాలా ఎక్కువ చెబుతున్నాయి, అది కరెక్ట్ కాదేమో నేను చూస్తా, చూడకుండా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు.
అది వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు. జనసేన మేనిఫెస్టోని ఇప్పుడిప్పుడే స్టడీ చేస్తున్నాను, స్టడీ చేసి మేనిఫెస్టోని కూడా తీసుకెళ్తాను. మన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం వాళ్ళ వాళ్ళు అక్రమంగా సంపాదించిన ఆస్తులు కానీ ఇది కానీ జనాల్లోకి బలంగా తీసుకెళ్తే నా గెలుపు కోసం నేను ట్రై చేస్తానని చెప్తున్నారు.